ప్రియమైన దేవుని పరిశుద్ధమైన నామాన్ని బట్టి మరి దేవుని వాక్యాన్ని వినటానికి మీరు ఎంతో ఆసక్తి చూపిస్తున్నారు. ముఖ్యంగా చూస్తున్న మీ అందరికీ కూడా మన ప్రభువు రక్షకుడగు యేసుక్రీస్తు వారి నామలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. మరి దేవుని మహాప్రేమను బట్టి చూస్తున్న మీ అందరికీ కూడా నా తరపు నుంచి, నా కుటుంబం తరపు నుంచి హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. మీరందరూ కూడా దేవుని వాక్యాన్ని వినటానికి, ఆయన యొక్క అడుగుజాడలో మనం అందరం కూడా నడవటానికి దేవుని మహాప్రేమ మనందరికీ కూడా తోడు నీడై ఉండునుగాక. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నుంచి పత్రికలో 1 నుంచి 4 అధ్యాయాల వరకు కూడా ఒక్కో అధ్యాయము ఒక్కో వివరణ మనం మాట్లాడుకున్నాం. 5, 6 వచనాలేమో ఒక నీచమైన ప్రవక్తన గురించి, అంటే సంఘములో అసలు సంఘం ఎలా అభివృద్ధి పొందాలి, సంఘం ఎలా నానాటికి అభివృద్ధి పొందాలనుకున్న సంఘంలో పులిసిన పిండి అంటే ఎప్పుడైతే వ్యభిచారతత్వం వచ్చేసిందో సంఘం ఇంకా ముందుకు వెళ్ళదు. అటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తులు ఉంటే సంఘము ముందుకు వెళ్ళదు అని కటాకటగా 5వ అధ్యాయం అంతా కూడా అపొస్తలుడైన పౌలు గారు కొరింథీలో ఉన్న పట్టణస్తులందరికీ కూడా క్లోయ ఇంటి వారి ద్వారా అందిన సందేశాన్ని బట్టి ఈ మాటలన్నీ కూడా రాస్తున్నారు ఆయన. అయితే ముఖ్యంగా మనం ముందుకు వెళ్ళవచ్చిన అంశం ఏంటంటే, మీరు గమనించవచ్చిన విషయం ఏంటంటే, ఈ రోజుని కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 1 నుంచి 4 అధ్యాయాలు మాట్లాడేసుకున్నాం, 5 అధ్యాయం కూడా మాట్లాడేసుకున్నాం, 6 అధ్యాయం కూడా ఇంచుమించు 16 వచనం వరకు కూడా మాట్లాడేసుకున్నాం. అవన్నీ కూడా A part, B part, C part, D part కూడా మాట్లాడేశాను. ఇప్పుడు పార్టు ఈ మాట్లాడుతున్నాను. ఇక్కడతో ఈ 6 అధ్యాయం అంతా కూడా మనము ముగించుకున్నట్లే ఇంచుమించు. అంటే అదంతా చెప్పాలంటే చాలా కష్టతరము, కానీ మనము అందులో ఉన్న సత్యాన్ని మనము ఈరోజు ఈనాటి కాలంలో సంఘాలు ఎలా ఉన్నాయి, అసలు సంఘం ఎలా ఉండాలి, ఆరాధన ఎవరికి చెందాలి, ఎవరికి వెళ్తుంది ఆరాధన, మనిషిని బట్టి మనం నడుస్తున్నామా లేకపోతే మనం నిజమైన దేవుణ్ణి ఆరాధిస్తున్నామా అన్నది మనం ఇక్కడ గమనించాలి. ముఖ్యంగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం నుంచి 4 అధ్యాయం వరకు కూడా ఒక సందర్భం అని చెప్పాను. 5, 6 కూడా ఒక సందర్భం అని చెప్పాను. ఆ 7 అధ్యాయం కానించి 16 అధ్యాయం వరకు కూడా అది ఒక సందర్భము అని 3 భాగాలుగా ఇక్కడ మనకు కనపడుతున్నాయి. ఈ 3 భాగాల్లో మళ్ళీ ఉపభాగాలుగా నేను తీసి మీకు వివరించటం కూడా ముందు పార్ట్లన్నీ మీరు చెక్ చేసుకున్నట్లయితే అవన్నీ కూడా మీకు అవైలబుల్గా మీకు దొరుకుతాయి. కాబట్టి అసలు మనము దేవుని వాక్యానికి వెళ్ళకముందు ప్రార్థన సహాయాన్ని తీసుకుని ఈ కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 6 అధ్యాయము 17 వచనం కానించి నేను 18, 19, 24 వచనాలు ఈ రోజున మనము అందులో ఉన్న సత్యాన్ని మనం చూసి మన జీవితం ఎలా ఉంది, అదిగో కొరింథీ పట్టణస్థులు అలా ఉంటే అపొస్తలుడైన పౌలు గారు అలా రాశారు కదా, మనం ఇప్పుడు మనం ఎలా ఉన్నాం, ఇప్పుడు దేవుని యొక్క మాటలను బట్టి లోబడ్డామా, దేవుని యొక్క ఆయన పరిపాలన కిందకి మనం ఉన్నామా, ఆ క్రీస్తు మనలో నివసిస్తున్నాడా, క్రీస్తు ప్రభువారు మనలో సంచరిస్తున్నాడా, దేవుడు మనలో ఉన్నాడా, పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడా అన్నది ఈ 4 వచనాల్లో మనకి తేటతెల్లగా కనపడతాయి. కాబట్టి మనము వచనం వెంబడి వచనం చదువుకుంటూ అందులో ఉన్న అర్థాన్ని మనం చూస్తూ అసలు మన జీవితాలు ఎలా ఉన్నాయి, అప్పుడు ఆ కొరింథీ పట్టణస్థుల జీవితాలు ఎలా ఉన్నాయి, అసలు ఈ పత్రిక ఎప్పటికీ కూడా మనకు ఉపయోగపడుతుంది అంటే ఎప్పటికీ కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనము బలహీనులం కదా, సాతాను మన లోపరుచుకుని మనల్ని ఎప్పటికప్పుడే భక్షిస్తున్నాడు కదా, మృంగివేస్తున్నాడు కదా. మరి దేవుని వాక్యం ఎందుకు మనకు అర్థమవట్లేదు, మన మనోనేత్రం ఎందుకు వెలిగింపకుండా ఏ శక్తిని అడ్డుపడుతుంది అన్నది నువ్వు గమనించాలి. ఈ పత్రిక విని నేనేం చేయండి అన్నయ్య, నేనేం చేయాలి అని నువ్వు ఒక ప్రశ్న నీకు రావాలి. నేను చెప్తున్న ఈ పత్రికలో, ఈ పత్రికని విని మనం అది క్రీస్తుతో ఏకాత్మం కలిగి ఉన్నామంట. ఆత్మలో ఐక్యత ఇచ్చాడు ఆయన, ఐక్యత యొక్క స్వతంత్రతని ఇచ్చాడు మనకి. ఆయన ఆత్మను ఆయన్ని విశ్వసించటం ద్వారా పరిశుద్ధాత్మను మనకు అనుగ్రహించాడు ఆయన. తండ్రికి ఆకర్షితులమో మనం, తండ్రికి కుమారులమైపోయాము, దత్తపుత్రులమైపోయాము. పరిశుద్ధాత్ముడు ఎప్పుడైతే మనలోకి వచ్చి మనలో నివసిస్తున్నాడో అప్పుడు మనం ఏమైపోయామంటే దేవుని యొక్క ఆలయంగా తయారవ్వం మనం.
ప్రతి ఒక్కరూ ఆయన క్రీస్తు యొక్క అవయవాలుగా తయారవ్వం. క్రీస్తు యొక్క అవయవాలను తీసుకుని వెళ్ళి వేశ్యతో కలుసుకుంటాం అంటే వేరే వేరే స్త్రీతో మనము సంబంధం కలిగి ఉంటుంటే అటువంటి నీచమైన కార్యం ఎక్కడా ఉండదు, అన్యజనులు కూడా ఉండదు అన్నదే ఈ సందర్భం. 5, 6 అధ్యాయం ఈ సందర్భం మీద కోట్ చేస్తూ అపొస్తలుడైన పౌలు గారు మాట్లాడుతున్నాడు. సందర్భం మనం అర్థం చేసుకోకపోతే పత్రిక ఎప్పుడు అర్థం చేసుకోం. మన నిజ జీవితం, మన జీవితంలో ఎలా ఉండాలో మనకు కూడా అర్థం అవ్వదు. అలా బ్రతికేస్తాం అంతే. దేవుని తెలుసుకోమంతే సంపూర్ణంగా. దేవుణ్ణి ఎప్పుడైతే మనం సంపూర్తిగా తెలుసుకోమో అప్పుడు దేవుడు మనలో నివసించడు కదా, దేవుడు మనలో సంచరించడు కదా, దేవుడు మనతో రాడు కదా, మనలో ఉండడు కదా. ఆయన మనం ఎన్నిసార్లు ప్రార్థన చేసినా మనకి ఎక్కడొస్తాయి? మనకి ఈ లోక సంబంధమైన విషయాలు మనం అడిగితే దేవుని చిత్తమైతే అడగాలి, దేవుని చిత్తమైతే ఆయన ఇస్తాడు, దేవుని చిత్తం కాకపోతే ఆయన ఇవ్వడు. మీరు అడగండి, మీరు ప్రతి ప్రార్థనలో మీరు అడుగుతున్నవన్నీ కూడా మీరు పొందుకున్నారా? మనం ఎందుకు పొందుకోలేకపోతున్నాం? యాకోబు రాసిన పత్రిక మీరు చదవాలి, 4 అధ్యాయంలో మీరు చదవాలి, 4 అధ్యాయం మొదటి నుంచి 7 వచనాల వరకు కూడా ఉన్న సందర్భం చదవాలి. ఏ ఆశతో అడుగుతున్నాం మనం? దురాశతో అడుగుతున్నామా? క్రీస్తుని మనం ధరించుకోకుండా అడిగితే ఎలా వస్తాయి? క్రీస్తు యొక్క అడుగుజాల్లో మనం నడిస్తేనే కదా, ఆయన కుమారుని ఇష్టం మనం నడిస్తే కుమారుడు మనలోకి వచ్చి తండ్రి యొక్క ఉద్దేశం, తండ్రి యొక్క చిత్తం మనం నెరవేరిస్తేనే కదా మనకి వచ్చేది. కాబట్టి ప్రార్థన సహాయాన్ని తీసుకుని ముందుకు వెళ్దాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామను బట్టి నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. నాయనా, నీ చిత్తాన్ని బట్టి, నీ ప్రేమను బట్టి, ఈ లైవ్లో చూస్తున్న ప్రియ సహోదరులందరిని బట్టి మమ్మల్ని మేము తగ్గించుకుని మీ కుమారుని నామాన్ని హెచ్చించేలాగా అట్టి జ్ఞానము నాకును చూస్తున్న వీళ్ళందరికీ కూడా దయచేస్తావని, మంచి మనస్సు కలిగి మేము ఉండేలాగా తండ్రి, ఘనత మహిమ మీకే చెందేలాగా తండ్రి, మా ప్రవర్తనంతా కూడా ఉండేలాగా సహాయపడతారని, సహాయం చేస్తారని, ఎవరైనా బలహీనంగా ఉంటే బలపరుస్తారని, మీ చిత్తాన్ని బట్టి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని యేసు పరిశుద్ధమైన నామను బట్టి అడుగుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వాళ్ళారా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6 అధ్యాయంలో ఉన్నాం. ముందుగా మొన్న డి పార్ట్లో చెప్పుకున్న కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం.
ఇందులోనే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3 అధ్యాయం 16 వచనంలో మీరు దేవుని ఆలయమై ఉన్నారని దేవుని ఆత్మ మీలో నివసించుచున్నదని మీరు ఎరగరా అని చెప్పి, మళ్ళీ 6 అధ్యాయము 12వ వచనంలో కూడా క్రీస్తు యొక్క అవయవాలుగా ఉన్నారని మీరు ఎరగరా అని అంటారు ఆయన. అంటే ఏమంటున్నాడు ఆయన? 14, 15లో ఏమంటాడు ఆయన? దేవుడు ప్రభును లేపును, మనల్ని కూడా తన శక్తి వల్ల లేపును. మీ దేహములు, చూడండి బహువచనం, మీ దేహములు క్రీస్తుకు అవయవాలై ఉన్నావని మీరు ఎరగరా? నేను క్రీస్తు యొక్క అవయవములను తీసుకుని వేశ్య యొక్క అవయవాలుగా చెయ్యుదునా? అది ఏమాత్రము తగదు. వేశ్యతో కలుసుకున్నవాడు దానితో ఏకదేహమై ఉన్నాడని మీరు ఎరగరా? చూడండి, రెండు వ్యత్యాసాలు చూపిస్తున్నాడు ఆయన. నువ్వు చీకటి సంబంధం అయితే, క్రీస్తుని పరిపూర్ణంగా తెలుసుకోలేకపోతే, ప్రభు నీలో నివసించకపోతే, ఆ తండ్రి అయిన దేవుడు నీలో నివాసనకు రాకపోతే, ఆయన ఉనికి రాకపోతే, ఆయన ఛాయ రాకపోతే, ఆయన కృప రాకపోతే, పరిశుద్ధాత్మకు నువ్వు ఆలయంగా తయారవ్వకపోతే ఈ భూలోకంలో నువ్వు ఎటువంటి చేప చెప్పనా? మంచి చేపలంట గంపలు వేయబడ్డాయంట. పొద్దున్న మాట్లాడుకుంటున్నాం కదా, మత్తయి సువార్త 13 అధ్యాయము 46, 47 వచనాల్లో మాట్లాడుకుంటున్నాం కదా. మంచి చేప అంట గంపలో వేయబడ్డది, చెడ్డ చేప బయట పారవేయబడుతుంది. దేవదూతలు వస్తాయంట, అప్పుడు కాల్చేస్తాయంట. అంటే మరి నీ స్థితి ఎలా ఉన్నదో నువ్వు ఇక్కడ గమనించాలి. రైట్, ఈ రోజున మనం ఈ భాగానికి వెళ్దాం. 17వ వచనం కానించి మనం చదువుకుని ముగించుకుందాం. 17వ వచనం, అటువలే ప్రభుతో కలుసుకున్నవాడు ఆయనతో ఏకాత్మై ఉన్నాడు. జారత్వమునకు దూరంగా పారిపోవుడి. మనుషుడు చేయు ప్రతి పాపము దేహమునకు వెలుపట ఉన్నది కానీ జారత్వము చేయువాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపము చేయుచున్నాడు. మీ దేహము దేవుని వల్ల మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనక మీ దేహముతో దేవునిని మహిమ పరచుడి. అర్థమవుతుందా మీకు? అర్థమైందా? ఏం చెప్పాడైనా?
ఏం చెప్పాడు ఆయన? నువ్వు రక్షింపబడ్డావా? నీలో ప్రభు నివసిస్తున్నాడా? ఇదొక ప్రశ్న మార్కు. నువ్వు రక్షింపబడ్డావా? దేవుడు నీలో నివసిస్తున్నాడా? ఇది కూడా ఒక ప్రశ్న మార్కే. నువ్వు రక్షింపబడ్డావా? నీలో పరిశుద్ధాత్ముడు ఆయన ఆలయంగా తయారు చేసుకున్నాడా? నిన్ను నువ్వు పరీక్షించుకో. ఇదన్నీ కూడా వీళ్ళు రావాలంటే మొదటగా నువ్వు విశ్వసించాలి, ప్రభుని అంగీకరించాలి, ప్రభులోకి రావాలి. అప్పుడు తండ్రి అయిన ఉనికి పరిశుద్ధాత్మకు ఆలయముగా నువ్వు తయారవుతావు. దేవునికి సత్తైన ప్రజలుగా ఉన్నప్పుడు, విలువ పెట్టి నేను కొన్నప్పుడు, అపొస్తలుల కార్యము 17:26 వచనంలో ఉంటుంది, తన స్వరక్తమిచ్చి దేవుడు నిన్ను విలువ పెట్టి విలువ విమోచన చేశాడు, నిన్ను రక్షించాడు యేసుప్రభు గారు. నిన్ను తన రక్తము చేత నిన్ను పరిశుద్ధపరిచాడు. ఆయన తన రక్తము చేత నిన్ను పరిశుద్ధపరిచాడు. ఎంత కష్టతరమైన వచనాలు తెలిసివి. 17 వచనం, అటువలే ప్రభుతో కలుసుకున్నవాడు ఆయనతో ఏకాత్మై ఉన్నాడని చెప్పారు ఆయన. మళ్ళీ 16 వచనం కూడా పైకి వెళ్ళండి, వేశ్యతో కలుసుకున్నవాడు దానితో ఏకదేహమై ఉన్నారని మీరు ఎరగరా? వారిద్దరూ ఏక శరీరమై ఉందిరని మోసే చెప్పుచున్నాడు కదా. చూసారా? అంటే నీ ఆత్మ ప్రభుతో ఏకమైంది, లేకపోతే నీవు పరస్త్రీతో సంబంధం కలిగి ఉంటే ఏకాత్మము అంటే చూడండి, ఏకదేహమైందంట అక్కడ, ఇక్కడేమో ఏకాత్మైందంట. రెండు వ్యత్యాసాలు మీరు గమనించాలి. అంటే నువ్వు చీకటిగా ఉంటే ఎప్పుడు వెలుగు దగ్గరకు రావు. వెలుగే యేసుప్రభు గారు కదా. వెలుగంటే నిత్యజీవము కదా, వెలుగంటే సత్యము కదా, అంతే కదా. వెలుగు దగ్గర చీకటి ఉండదు కదా. మరి నువ్వు ఎలా ఉన్నావు? నీ నడక ఎలా ఉంది? నీ చూపు ఎలా ఉంది? I mean 76, 77 వచనంలో సంకీర్తనలో వారచూపులు చూస్తున్నారంటే యెరూషలేము మీదకి వాళ్ళు ఆ మహాపట్నానికి దోచుకుందామని వారసూపులు చూస్తున్నారంట. ఎంత విలువైన మాటలు మనకి ఈ రోజున మనకి ప్రభు మాట్లాడుతున్నారు చూడండి. ప్రభు తెలియపరుస్తున్న ఈ మాటలు చూడండి. మనుష్యుడు చెయ్యు ప్రతి పాపము దేహముకు వెలుపట ఉంది గాని జారత్వం చేయువాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపం చెయ్యుచున్నాడు. 19 మీ దేహము దేవుని వల్ల మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు పరిశుద్ధాత్మ దేవునికి ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా?
మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక దేహముతో దేవునిని మహిమపరచుడి. మహిమపరచాలండి. మధురమైనది నా దేవుని ప్రేమ, మరుపురానిది నా తల్లి ప్రేమ. ఎంత బాగుంటుందండి ఆ పాట. ఆయన ప్రేమకి మనం లోబడాలండి. క్రీస్తు ప్రేమకు మనం లోబడాలండి. ఆయన కృప కిందే ఉండాలండి. ఆయన ప్రేమ కిందే ఉండాలండి. మీకు ఎందుకంటే నేను ఇలా విభజించి చెప్పటం వల్ల మీరు బాగా తెలుసుకుంటారని. యోహాను సువార్త 3:7లో యోహాను గారు అంటారు, పరలోకం నుండి ఆయనకు అనుగ్రహింపబడితే కానీ ఎవరు ఈ పని చేయలేదని యేసుక్రీస్తు ప్రభు వారి గురించి బాప్తిసం ఇచ్చి యోహాను అంటారు. ఆ యోహాను సువార్త ఆరాధ్యంలో యేసుక్రీస్తు ప్రభు వారు డైరెక్టర్గా అంటారు, తండ్రి వాళ్ళని ఆకర్షింతే కానీ ఎవడు నా యొద్దకు రాడంటారు ఆయన. మళ్ళీ ఆ యోహాను సువార్త 6 అధ్యాయం 65 వచనంలో అంటాడు ఆయన, తండ్రి యొద్ద నుండి కృప అనుగ్రహింపబడితే కానీ ఎవడు నా యొద్దకు రాడంటే పరిశుద్ధాత్ముడు గురించి, పరిశుద్ధాత్ముడు నీలో నివసించాడంటానికి యేసుప్రభు గారే స్పష్టంగా చెప్పినప్పుడు మనము విలువ పెట్టి కొనబడిన వారము. ఆయన రక్తము చేత, ఆయన పరిశుద్ధమైన రక్తం చేత మనము కొనబడ్డాము. అంటే మనము దేవుని యొక్క ఆలోచన ప్రకారంగా, దేవుని యొక్క సంకల్పం ప్రకారంగా మనం ఎలా ఉండాలో ఈ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6 అధ్యాయం అంతా కూడా మనకు తెలుస్తుందండి. మొదటిగా చెప్పేస్తున్నాను, ముగింపుకు వస్తున్నాను. అటువలే ప్రభుతో కలుసుకున్నవాడు ఆయనతో ఏకాత్మై ఉన్నాడు. ఒక్కటై ఉన్నారు మీరు. ప్రభులో జీవం ఉంది, నీలో జీవం ఉంది. ప్రభులో వెలుగు ఉంది, ఆ వెలుగు నీలో ప్రకాశిస్తుంది. నువ్వు జ్యోతులుగా ఉన్నాడంటారు పేతురు గారు. చీకటి నుంచి పిలుచుకున్నాడు, తన ఆశ్చర్యకరమైన గుణాతిశయములను ప్రచురపరచు రాజులైన యాజక సమూహంగా మనం తీర్చిదిద్దబడ్డాము. తర్వాత 18వ వచనము, మనము జారత్వానికి దూరంగా ఉండాలి. జారత్వం అనేది మన మనస్సునికి రాగానే రాకూడదు. 19 అన్నాడు, మీ దేహము దేవుని వల్ల అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మనకు, పరిశుద్ధాత్మ దేవునికి ఆలయమై ఉన్నది కాబట్టి పరిశుద్ధాత్మను దుఃఖపరచకూడదు. పరిశుద్ధాత్మను దుఃఖపరచకూడదు. ఎందుకు దుఃఖపరచకూడదు? ఎఫెసీయులకు రాసిన పత్రిక 4 అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4 అధ్యాయము విలువైన మాటలు మనం చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4 అధ్యాయము విలువైన మాటలు మనం అర్థం చేసుకుందాం. ఏమన్నాడు ఆయన 4 అధ్యాయంలో 17వ వచనం, కాబట్టి అన్యజనులు నడుచుకున్నట్లు మీరిక మీదట నడుచుకొనవలదని ప్రభునందు సాక్ష్యమిచ్చుచున్నాను. వారైతే అందమైన మనసగలవారై తమ హృదయ కాఠిన్యము వలన తమలో ఉన్న అజ్ఞానం చేత దేవుని వల్ల కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారే తమ మనసుకు కలిగిన మాయను అనుసరించి నడుచుకునిచున్నారు. వారు సిగ్గులేని వారై ఉండి నానా విధమైన అపవిత్రతను అత్యాశతో జరిగించుటకు తమ్మును తామే కామకత్వమునకు అప్పగించుకునిరి అని చెప్పి ఆయన అంటాడు. ఇందులోనే నాలుగు అధ్యాయంలోనే విలువైన మాటలు మనకు చెప్తున్నాడండి ఆయన. 4 అధ్యాయంలోనే 30 వచనం, దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి, విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. సమస్తమైన ద్వేషము, కోపము, కోద్రము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వమును మీరు విసర్జించుడి. ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారంగాను మీరును ఒకరినొకరు క్షమించుడి. క్రీస్తునందు మన క్షమాపణ వచ్చింది. మళ్ళీ నీ దేహాన్ని అపవిత్రత పరుచుకోకు. నీ దేహములో పరిశుద్ధాత్ముడు నివసిస్తున్నాడు. ఆత్మ ఉంది, ఆ ఆత్మకు పరిశుద్ధాత్ముడు వచ్చి నివాసనమైపోయాడు, ఆలయముగా కట్టుకున్నాడు. ఆయనను దుఃఖపరచుకో. ఆయన దుఃఖపరిచావంటే ఆయన వచ్చే రాకడికి మనకి అవకాశం లేకుండా పోతాం. ఎక్కడికి వెళ్ళిపోతామో తెలియదండి. గమనించారా మాటలు? పరిశుద్ధత కలిగి జీవించాలి మొదటి పాయింట్. జారత్వం మనకు దూరంగా వెళ్ళిపోవాలి. దాన్ని అస్సలు మన అడుగు జాడలోనికి అస్సలు కంటికి కనపడకూడదు. మన దేహము పరిశుద్ధపరచబడ్డదండి. ఉంటే వెలుగుగా ఉండాలి, లేకపోతే చీకటి, నులివెచ్చని స్థితి అన్నది అస్సలు క్రైస్తవులో ఉన్న లక్షణమే కాదు. కాబట్టి పరిశుద్ధాత్మను దుఃఖపరచకూడదు. విలువ పెట్టి కొనబడబడిన వారు మనం దేహముతో మహిమపరచాలి. దేహముతో ఎలా మహిమపరచాలో 2-3 మాటలు నేను చెప్పేసి ముగిస్తాను. యోహాను సువార్త 13 అధ్యాయము, యోహాను సువార్త 13 అధ్యాయము 31వ వచనం, వాడు వెళ్ళిన తర్వాత యేసు ఇట్లను, ఇప్పుడు మనుష్య కుమారుడు మహిమపరచబడి ఉన్నాడు, దేవుడును ఆయన యందు మహిమపరచబడి ఉన్నాడు. దేవుడు ఆయన యందు మహిమపరచబడిన ఎడల దేవుడు తన యందు ఆయనను మహిమపరచును. వెంటనే ఆయనను మహిమపరచును. ఈ మహిమ మనకు తెలియాలి. ఈ మహిమ స్వరూపగు క్రీస్తు నీలోను నాలోను నివసించాలి. ఆయన కృపతో మనం అందరం కూడా వర్ధిల్లాలి. కాబట్టి మొదటి అధ్యాయం కానించి 4 అధ్యాయం వరకు ఒక భాగం చెప్పాను. 5, 6 అధ్యాయాలు కూడా ఒక భాగంలో, 6 అధ్యాయంలో ఎక్కువ ఉపభాగాలు తీసి మీకు నేను చెప్పాను. 7 అధ్యాయానికి వెళ్దాం. ప్రార్థించండి, ఫాలో అవుతూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేకులకి షేర్ చేయండి. విలువైన మాటలు మనమందరికీ కూడా అందించి మనమందరం కూడా ప్రభు వచ్చినప్పటికీ అందరం కూడా లేపబడిన వారంగా ఉండాలి, విడిచిపెట్టి వారంగా ఉండకూడదు. అట్టి కృప దేవుడు మనందరికీ కూడా ఇచ్చును గాక. మీరు మీ కుటుంబాలు వర్ధిల్లును గాక. తలల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామను బట్టి నిన్ను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను, మహిమపరుస్తున్నాను. మీ చిత్తాన్ని బట్టి, మీ ప్రేమను బట్టి మమ్మల్ని అభివృద్ధి పరుస్తావని, నడిపిస్తావని, కొనసాగిస్తావని, కృప చూపుతావని ఇదిగో యూట్యూబ్ ద్వారా చూస్తున్న ప్రియ సహోదరులందరినీ దీవించి కాచి కాపాడుతావని తండ్రి, మీ చిత్తమైతే మరొక దినాన్ని మాకు దయచేస్తావని, మీ అడుగుజాల్లో మమ్మల్ని నడిపిస్తావని తండ్రి, మీ కుమారుని యొక్క జ్ఞానం మేము కలిగి ఉండి ఆయన యొక్క ఆలోచన ప్రకారంగా మేము నడిచేలాగా తండ్రి, అట్టి కృప మా అందరికీ కూడా దయచేస్తామని యేసు పరిశుద్ధమైన నామను బట్టి అడిగిచ్చున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. Thank you all.